ఏపీఈఏఎంసీఈటీ రెండు వేల ఇరవై ఐదు ర్యాంక్ యాభై వేలు నుండి లక్ష ఎనభై వేలు వరకు సీటు వచ్చే కాలేజీల list last year cut offs ఆధారంగా ఏపీఈఏఎంసీఈటీ రెండు వేల ఇరవై ఐదు cut off ranks Andhra Pradesh EAMCET రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు విడుదల ఇప్పటికీ మూడు రోజులు కావస్తోంది. చాలామంది విద్యార్థులకు మంచి ర్యాంకులు వచ్చాయి. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి కొంతమందికి యాభై వేల నుండి లక్ష ఎనభై వేలు వరకు ర్యాంకులు రావడం జరిగింది. అయితే ఈ విద్యార్థులకు ఏ కాలేజీలలో సీటు వస్తుందో తెలుసుకోవాలనే ఒక ఆతృత ఉంటుంది. అలాంటి విద్యార్థుల కోసం గత సంవత్సరాల్లో కటాఫ్ ర్యాంకుల ఆధారంగా ఆంధ్రప్రదేశ్లోని పలు ఇంజనీరింగ్ కాలేజీల్లో సీట్లు పొందినటువంటి డేటా ఆధారంగా చేసుకొని ఈ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ర్యాంక్స్ ని ప్రిపేర్ చేయడం జరిగింది. కౌన్సిలింగ్ ప్రారంభమయ్యే తేదీ నాటికి మీకు ఈ సమాచారం ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు ముందుగానే ఏ కాలేజీలో సీటు పొందవచ్చు అనేటువంటి ఒక అవగాహనకు ఈ ఆర్టికల్ ద్వారా రావచ్చు. మీరు సాధ్యమైనంత వరకు బెటర్ కాలేజ్, బ్రాంచ్ ఎంచుకోవడానికి ఇది ఎంతగానో ఉపకరిస్తుంది. కావున పూర్తి సమాచారం తెలుసుకోండి. ర్యాంక్ యాభై వేలు, ఎనభై వేలు, optional colleges, C S E E C E E E availability. College name, location, branch, last year cut off. S V College of Engineering Tirupati C S యాభై మూడు వేలు నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ నెల్లూరు సే ఎస్ ఎట్ డెబ్బై రెండు వేలు వేము ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ చిత్తూరు సే ఎస్ ఏ డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలు face institute of technology Ongole A K C S E డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందలు ర్యాంక్ ఎనభై వేలు మైనస్ లక్షా ఇరవై వేలు. Middle tier colleges with the better branch access. College name, location, branch, last year cut off. Malineni Lakshmaiah Engineering College Guntur సే ఏ ఎనభై ఐదు వేలు Sri Mittapalli College of Engineering Guntur A K civil తొంభై ఐదు వేలు Narasaraopet Institute of Technology N R T E C E Mech C S E లక్ష ఐదు వేలు కేకేఆర్ మరియు KSR Institute of Technology Guntur సే ఎట్ లక్షా పద్దెనిమిది వేలు ర్యాంక్ లక్ష ఇరవై వేలు మైనస్ లక్ష ఎనభై వేలు. Available colleges with good infrastructure. College name, location, branch, last year cut off. Bapatla Engineering College బాపట్లేకి ఏ లక్ష ముప్పై వేలు Sai Tirumala N V R Engineering College Narasaraopet A Mech లక్ష నలభై ఐదు వేలు గుంటూరు ఇంజనీరింగ్ కాలేజ్ గుంటూరు ఏకే లక్ష అరవై ఐదు వేలు రైస్ కృష్ణసాయి గాంధీ గ్రూప్ ఒంగోలు కివిల్ ఏ లక్ష డెబ్బై ఎనిమిది వేలు. ముఖ్యమైన సూచనలు: ముందుగా మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్కు ప్రాముఖ్యత ఇవ్వండి. కాలేజీ ఫ్యాకల్టీ, ఫీడ్బ్యాక్, ప్లేస్మెంట్ వివరాలు తప్పనిసరిగా చెక్ చేయండి. ర్యాంకు ఉన్నంతలోనే మంచి కాలేజీ ఎంచుకునేలా ట్రై చేయండి. పైన తెలిపిన లిస్ట్ ఆధారంగా మీ ర్యాంకు తగిన కాలేజీని ఎంపిక చేసుకోవచ్చు. కౌన్సిలింగ్ ప్రారంభానికి ముందే ఆప్షన్స్ షార్ట్లిస్ట్ చేసుకోవడం చాలా కీలకమైన విషయానికి. మీ స్నేహితులకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.